నవీన్ చంద్ర ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీలో బాగా వినిపిస్తోన్న పేరు. మరీ ముఖ్యంగా ఓటీటీలో ఈ యంగ్ అండ్ టాలెంటెడ్ హీరో పేరు మార్మోగిపోతోంది. అతను నటించిన సినిమాలు ఇటీవల ఓటీటీల్లో దుమ్ము రేపుతున్నాయి. నేషనల్ వైడ్ ట్రెండింగ్లో ఉంటున్నాయి. కెరీర్ ప్రారంభంలో ఇతర హీరోల సినిమాల్లో సైడ్ రోల్స్ చేశాడు నవీన్ చంద్ర. ఆ తర్వాత అందాల రాక్షసి సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. మొదటి సినిమాలోన తన అద్భుతమైన నటనతో అందరినీ మెస్మరైజ్ చేశాడు. దళం, భం భోలేనాథ్, త్రిపుర, లక్ష్మీదేవికి ఓ లక్కుంది, మీలో ఎవడు కోటీశ్వరుడు, Julian lover of idiot, Bhanumathi Ramakrishna తదితర సినిమాల్లోనూ హీరోగా ఆకట్టుకున్నాడు నవీన్ చంద్ర. అదే సమయంలో నేను లోకల్, మిస్ ఇండియా, ఎవరు, అరవింద సమేత వీర రాఘవ, విరాట పర్వం, జిగర్తాండ డబుల్ ఎక్స్ తదితర సినిమాల్లో నెగటివ్ రోల్స్, విలన్ పాత్రలతోనూ మెప్పించాడు. ఇటీవల నవీన చంద్ర నటించిన సినిమాలు ఇరవై ఎనిమిది degrees Celsius, eleven, the blind spot సినిమాలో ఓటీటీల్లో దమ్ము దులిపేశాయి. నేషనల్ వైడ్లో ట్రెండింగ్లో నిలిచాయి. సినిమాల సంగతి పక్కన పెడితే నవీన్ చంద్ర భార్య పేరు వర్మ. వీరిది ప్రేమ వివాహం. అన్నట్లు వర్మాది కూడా సినిమా ఇండస్ట్రీ నేపథ్యమే. ఆమె చాలా సంవత్సరాల పాటు మలయాళంలో డైరెక్షన్ డిపార్ట్మెంట్లో చేసింది. మలయాళం స్టార్ డైరెక్టర్ సిద్దిక్ గారి దగ్గర డైరెక్షన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసింది వర్మ. అందుకే నవీన్ చంద్ర దగ్గరకు వచ్చే సినిమా కథలను విని జడ్జ్ కూడా చేస్తుందట. భవిష్యత్తులో ఆమె డైరెక్టర్గా మారి సినిమా తీయొచ్చేమో అని ఓ సందర్భంలో చెప్పుకొచ్చాడు నవీన్ చంద్ర.